స్టూడెంట్స్, నేను మీ ఆర్ఎస్ రెడ్డి సార్. ఈ వీడియోలో ఏపీపీఎస్సి ఎటువంటి రీఫార్మ్స్ అనేవి త్వరలో రాబోతున్నాయి. సో ఆల్రెడీ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ రద్దు అని చెప్పి ఒక వీడియో మనం చేసాం. అది ఎంతవరకు స్టూడెంట్స్కి మేలు జరుగుతుంది, నెక్స్ట్ స్టూడెంట్స్ ఎటువంటి సంస్కరణ కోరుకుంటున్నారు అనేది వీడియోలో క్లియర్గా చూద్దాం. దీనికంటే ముందు ప్రధానంగా ఎవరైతే చదవాలని కోరికతో ఖచ్చితంగా గ్రూప్ వన్ అండ్ టూ లాంటి ఉద్యోగం సాధించాలని కసితో ఉండి ఒక చిన్న ఉద్యోగం చేస్తూ కానీ నిరుద్యోగిగా ఉండి ఒక ఉన్నతమైన ఉద్యోగం సాధించాలనుకుంటున్నారో అటువంటి వారి కోసం మన ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్ టీం మీ అందరికీ తెలిసిందే. అందరూ కూడా group one and two winners, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్స్, అదేవిధంగా state top most faculty. So వీరందరూ కూడా యాప్లో ప్రతి కోర్సులో కూడా ప్రతి డెమో క్లాస్ కూడా మనం పెట్టాం, మీరు చూడొచ్చు. మరి అందరి కోసం ఈ యొక్క గ్రూప్ వన్ అండ్ టూ అనే integrated course up to exam. Sir, up to exam ఎందుకు మనం తీసుకొస్తున్నామంటే నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినా అది ఎంత పరిధిలో ఎగ్జామ్ జరిగినా అప్పటి వరకు కూడా మీకు వ్యాలిడిటీ ఉండి ఎగ్జామ్ వరకు మీకు కరెంట్ వాల్యూ యాడెడ్ ఇస్తూ ఎగ్జామ్ వరకు కూడా మీకు కన్సిస్టెన్సీగా ర్యాపిడ్ క్లాసులు, మెయిన్ క్లాసులు అన్నీ చెబుతూ మీకు అందించాలన్న ఉద్దేశంతో ఈ ఇంటిగ్రేటెడ్ కోర్స్ స్టార్ట్ చేసాం. ఇందులో గ్రూప్ వన్ అండ్ టూ రెండు వస్తాయి. ఎందుకంటే గ్రూప్ వన్ ముందు వచ్చే అవకాశం ఉంది, ఇది అయిన తర్వాత గ్రూప్ టూ వస్తుంది కనుక గ్రూప్ వన్ అనే కోర్సు మనం పెట్టాం. అది తీసుకుంటే గ్రూప్ టూ కూడా యాక్సెస్ వస్తుంది. ఈ కోర్సు కూడా ట్వంటీ ఫోర్ థౌజండ్ని ట్వెల్వ్ థౌజండ్ ఆఫర్ ఈరోజు మనం పెడుతున్నాం. అది కూడా చిరుద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, రెండు వేల రూపాయల మంత్లీ ఇన్స్టాల్మెంట్లో మనకి చేసుకుంటే కంప్లీటెడ్గా ఆరు నెలల్లో చేస్తే ఎగ్జామ్ వరకు వ్యాలిడిటీ వస్తుంది. నెక్స్ట్ ఈ కోర్సులోనే గ్రూప్ టూతో పాటు endowment officer, forest, high court, next వస్తే హైకోర్టు వస్తుంది. ఇలా ప్రతిదాన్ని అదేవిధంగా జనరల్ స్టడీస్ సంబంధించి డిఎల్ కానివ్వండి, జేఎల్ కానివ్వండి, ఏదైనా సిడిపిఓ కానివ్వండి, అన్నీ కూడా ఈ ఫ్రీగానే అందిస్తాం. మరి గ్రూప్ టూ అనే ఒక కోర్సు ఉంది, లాంగ్ టర్మ్ అని. ఇది five thousand monthly thousand five times చేసుకుంటే అప్ టు ఎగ్జామ్ వరకు వస్తుంది. ఒక గ్రూప్ వన్ తప్ప remaining endowment officer, forest officer, మరి అదేవిధంగా ఏ ఎగ్జామ్ ఈ మధ్య నోటిఫికేషన్ విడుదల చేసినా ప్రతిదాన్ని కూడా మీకు ఇక్కడ యాక్సెస్ కలిగిస్తాం. ఎందుకంటే ప్రతి కోర్సుని వేరేగా మీరు కొనుగోలు చేసుకోవాల్సిన అవసరం లేదు. మరి అదేవిధంగా అతి త్వరలో రానున్న నోటిఫికేషన్ ఎండోమెంట్ మీ అందరికీ తెలిసిందే. ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ని మూడు వేల రూపాయలతో ఈ కోర్స్ స్టార్ట్ చేసాం. ఓన్లీ పేపర్ టూ వరకు ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా పెట్టాం. వెలమల శ్రీనివాస్ గారు చాలా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ అండి. డిస్ట్రిక్ట్లో ఏ కార్యక్రమం జరిగినా అతనే కంప్లీటెడ్గా ప్రయోక్తగా చేస్తారు. అలాగే ఫారెస్ట్ మీ అందరికీ తెలుసు, అమ్మా నరేష్ గారి ఆధ్వర్యంలో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అనేది ప్రత్యేకంగా అవుతుంది. Forest beat officer, section officer రెండు కలిపి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి పెట్టాం. అలాగే only forest beat officer, assistant beat officer రెండు వేలు. ఈ రెండు పేపర్లో forest section officer, forest beat officer part బీలు కావాలంటే పదిహేను వందలతో ఇలా ఇండివిజువల్ కోర్సులు కూడా పెట్టాం. సో ఒకటే గుర్తుంచుకోండి సార్, ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని సాధించాలంటే మనం ఎంత ఓన్గా చదివినా, ఎన్ని ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్నా ఎగ్జామ్ వరకు నడిపించే ఒక మెంటార్, ఒక గైడెన్స్ ఉండాలి. రెండోది అందరిలా మంది కాదు. ఏంటి సార్ అంటే complete live class, digital telecasting. So ఇప్పుడు మీరు ఎలా అయితే వింటున్నారో ఇంతగా ఉంటుంది. అలాగే యాప్లో మీరు ప్రతి డౌట్ అడిగి తెలుసుకోవచ్చు. ఎగ్జామ్ వరకు కూడా మీకు ప్రతిసారి కూడా రోజువారీ మూడు ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్ షెడ్యూల్స్ ఉంటాయి, ప్రతి మెంటార్ చే, ప్రతి ఎక్స్పర్ట్ చే మీకు ప్రత్యేకమైన సెషన్స్ ఉంటాయి. సో ఈ విధంగా ఆఫ్లైన్ కంటే ఉన్నతంగా, ఆఫ్లైన్ కంటే బాగా మనం తీర్చిదిద్దుతున్నాం. సో మిగతా వాళ్ళతో కంపేర్ మనకు చేయకండి, యాప్లో కోర్స్ చూడండి. అదేవిధంగా మిగతా వరకు కూడా ఈ సజెషన్ ఇవ్వండి. Next A P or Telangana S I constables కూడా ఒక ప్రత్యేకమైన టీంని మనం తయారు చేసి కోర్సు లాంచ్ చేసాం. ఇది కూడా మన వారికి తెలియచేయండి. ఓకే, ఏపీఎస్సి రీసెంట్లీగా రీఫార్మ్స్ తీసుకొచ్చింది. దాని వలన విద్యార్థులకి ఎటువంటి లాభం చేకూరుతుంది, అవి ఏమైనా మేలు చేస్తాయా? వాస్తవంగా ఏపీపీఎస్సి గవర్నమెంట్కి చెప్పింది ఏంటి? ప్రిలిమ్స్, మెయిన్స్ అనే రెండు వలన కాలయాపన జరుగుతుంది, ఎక్స్పెండిచర్ అవుతుంది, అదనపు అదనంగా మాకు చాలా ఖర్చుతో కూడిన వ్యయ ప్రయాస అని చెప్పి దానిలో పేర్కొని వారు గవర్నమెంట్కి ఇచ్చిన నామ్స్లో భాగంగా దాన్ని మనం చర్చిస్తే అది స్టూడెంట్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయం చేసే విధంగా లేదు అని నేను భావిస్తున్నాను. ఒకసారి చూద్దాం ఏంటి సార్ ఈ విషయం. అదేవిధంగా ఏపీపీఎస్సి నుంచి స్టూడెంట్స్ నిజంగా కోరుకునే సంస్కరణలు ఏవి? ట్రాన్స్పరెన్సీ కావచ్చు, ఎగ్జామ్ షెడ్యూల్లో ఇన్ టైంలో జరగడం కావచ్చు, ఏవైతే మార్పులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం, చివరి వరకు చూడండి. అయితే ముందుగా ఈ ప్రిలిమ్స్కి సంబంధించిన రీఫార్మ్స్ మనం చూస్తే ఒకసారి ఓల్డ్ అండ్ న్యూ. ఓల్డ్ అంటే గతంలో ఏపీపీఎస్సి నాటి టీడీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అని రెండు తీసుకొచ్చి ఖచ్చితంగా ఇరవై ఐదు వేల అప్లికేషన్స్ ఒక ఎగ్జామ్కి దాటి వచ్చినట్టయితే ప్రిలిమ్స్ నిర్వహించి తీరాలి, మ్యాండేటరీ, ఖచ్చితంగా ప్రిలిమ్స్ నిర్వహించి తీరాలి. సో ఈ విధంగా మనకి జరిగేది. అయితే సగటున లక్షల్లో అభ్యర్థులు ఖచ్చితంగా అప్లికేషన్స్ పెడుతున్నారు కొన్ని ఎగ్జామ్స్కి. చిన్న చిన్న ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో degree lecturers, polytechnic lecturers, technical ఇటువంటి వాటికి చాలా తక్కువ అప్లికేషన్స్ వెళ్ళాయి కనుక వాటి వరకు ప్రిలిమ్స్ అనేది ఉండేది కాదు. ఓన్లీ డైరెక్ట్గా మెయిన్స్నే కంప్యూటర్ బేస్గా నిర్వహించేవారు. అది అందరికీ తెలిసిందే. ఏవైతే ఈ టెక్నికల్ కానివ్వండి, హైయర్ ఎడ్యుకేషన్ ఇటువంటివి ఏంటంటే సపోజ్కి ఒక ఇరవై పోస్టులు ఇచ్చారనుకోండి, పదిహేడు వేల మంది అప్లికేషన్స్ వచ్చాయి అనుకోండి, ఇరవై పోస్టులకి పదిహేడు వేల మంది అప్లికేషన్ పెట్టారనుకోండి, ఇంకా దీనికి ప్రిలిమ్స్ ఎందుకు? ఇలా ఇరవై ఐదు వేల కంటే తక్కువ వచ్చే ప్రతి ఎగ్జామ్కి డైరెక్ట్ మెయిన్స్ నిర్వహించేవారు. ఓకే, కానీ ఏపీపీఎస్సి ఏం చెప్పింది? ప్రిలిమ్స్ని రద్దు చేస్తూ మాకు ఒక జీవోని ఇవ్వండి అని చెప్తే గవర్నమెంట్ ఏమని జీవో వచ్చింది? ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులకు రెండు వందల రెట్లు కంటే ఎక్కువ అప్లికేషన్స్ వస్తే మెయిన్స్ ప్రిలిమ్స్ నిర్వహించండి, ప్రిలిమ్స్ నిర్వహించండి, మెయిన్స్ నిర్వహించండి. సో ఇది జీవోలో ఉన్నది. అయితే ఇక్కడ చిన్న ఒక లాస్ట్లో ఏమని చెప్పారంటే ఏపీపీఎస్సి ఇండివిజువల్ డెసిషన్స్ కూడా అక్కడ పరిమితం చేశారు. కానీ ఈ వాక్యం అనేది అక్కడ సపోర్ట్ చేయడం లేదు. ఎందుకంటే రెండు వందల రెట్లు రెండు వందల రెట్లు దాటితే ఖచ్చితంగా ప్రిలిమ్స్ మెయిన్స్ నిర్వహించండి. అయితే అది ఏపీపీఎస్సి కూడా తన యొక్క ఏదైతే ఇండివిజువల్ కాన్స్టిట్యూషన్ బాడీ కదా దాని పవర్ను ఉపయోగించి మార్పులు చేస్తుందో లేదో మనం వేచి చూడాలి, ఇస్తేనే తెలుస్తుంది. కానీ ఇచ్చిన జీవోలో టూ హండ్రెడ్ టైమ్స్ సపోజ్కి ఇప్పుడు ఇది చూసినట్టే చూద్దామండి, ఇరవై పోస్టులతో ఒక నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, ఇరవై పోస్టులతో పదిహేడు వేల మంది అప్లై చేశారండి. ఇక్కడ ప్రిలిమ్స్ అవసరం లేదు, ఎందుకంటే ఇరవై ఐదు వేలు దాటలేదు. ఇక్కడ చూద్దాం, ఇరవై ఇంటూ రెండు వందల రెట్లు అండి, నాలుగు వేలు అండి. సో ఎంతమంది అప్లై చేశారు? పదిహేడు వేల మంది. నాలుగు వేలు కంటే ఎక్కువ వస్తే ఖచ్చితంగా ఏం చేయాలి? ప్రిలిమ్స్ నిర్వహించాలి. అంటే ఎక్కడ మనం నిర్వహించిన ప్రిలిమ్స్ కూడా ఇప్పుడు ఇచ్చిన జీవోలో ఎక్కడ నిర్వహించాలి కదా, రెండు వందల రెట్ల కంటే ఎక్కువ అంటే ఒకసారి ఆలోచించారా? మరి ఏపీపీఎస్సికి ఉండే సూపర్ పవర్ ద్వారా ఏం చేస్తుందో మనం ఆలోచించాలి. ఇంకో విషయం ఏంటంటే సగటున ఆంధ్రప్రదేశ్లో ఎండోమెంటే ఉందండి. వంద పోస్టులు వచ్చినా లక్ష మంది ఖచ్చితంగా అప్లై చేస్తారండి, వంద పోస్టులు వచ్చినా ఓకే. కానీ వంద ఇంటూ రెండు వందలు ఇరవై వేలండి. ఎక్కువ వస్తాయి లేదా? వస్తాయి. సో మరి గ్రూప్ టూ లాంటి దానికైతే మినిమం నాలుగు లక్షల మంది అప్లై చేస్తున్నారు కదా. వెయ్యి పోస్టులతో గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చిందండి, ఇంటూ రెండు వందలు అండి, రెండు లక్షలండి సపోజ్కి. కానీ నాలుగు లక్షల అప్లికేషన్స్ వస్తున్నాయి కదా. సో మినిమంలో మినిమం ఏ నోటిఫికేషన్ అయినా కానివ్వండి, మనకి ఖచ్చితంగా వీలిచ్చిన ప్రకారం ఇప్పుడు ఇంతకుముందు ఏవైతే ఇరవై ఐదు వేల కంటే తక్కువ వస్తే నిర్వహించకూడదు అన్నారో దీని ప్రకారం వాటికి కూడా ప్రిలిమ్స్ మెయిన్స్ పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ అక్కడ కాన్స్టిట్యూషన్ బాడీ కనుక తను ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం చూడాలి. ఓకే సార్, దాన్ని మనము ఏం చేయాలని తెలియదు అంటే అది ఏపీపీఎస్సి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఓకే సార్, అర్థమైంది కదా అందరికి కూడా. నెక్స్ట్ ఇప్పుడు మనకి స్టూడెంట్స్ ఏం కోరుకుంటున్నారు అనే విషయం చూస్తే గ్రూప్ టూ కానివ్వండి, అదర్ ఎగ్జామ్స్ ఏదైనా ఎండోమెంట్ కానివ్వండి, గ్రూప్ త్రీ కానివ్వండి, లేదా ఇతర ఏ ఏపీపీఎస్సికి సంబంధించిన ఏ ఎగ్జామినేషన్ కానివ్వండి, దానిలో స్టూడెంట్స్ కోరుకునేది ఓన్లీ ఒకే పరీక్ష, ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ వద్దు, మెయిన్సే ఇవ్వాలి. రెండవది negative marking. Sir negative marking లేకపోతే ఏంటంటే ఇది ఇది మ్యాథమెటిక్స్ ఫంక్షన్స్ కాదండి, ఏదో గుడ్డుగా పెట్టేయడానికి. జనరల్ స్టడీస్ కనుక ఆలోచన, తర్కము, సో ఇది అవుతుందా లేదని చూడాలి. మ్యాథ్స్ అనుకోండి ఖచ్చితంగా నెగిటివ్ మార్క్ ఉండాలి. జనరల్ స్టడీస్ ఓషియన్ అండి, సో దాన్ని కొన్నిసార్లు ఆలోచించి కూడా పెట్టాలి. ఈరోజు స్టేట్మెంట్స్ అన్నీ వస్తున్నాయి, అక్కడ ఖచ్చితంగా నెగిటివ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. పక్క ఉండే తెలంగాణలో అది లేదు కదా, అందువలన నెగిటివ్ మార్కింగ్ కూడా ఇక జనరల్ స్టడీస్ ఓరియంటేషన్కి అవసరం లేదు. అది నా స్టూడెంట్స్ అందరి భావన, నా భావన కూడా. నెక్స్ట్ సిలబస్ క్లారిటీ ఇవ్వాలి. ఎప్పటికప్పుడు సిలబస్లో మార్పులు చేస్తే ఏం చదవాలి ఏం అర్థం కావట్లేదు. అది నేను స్టూడెంట్స్కి చెప్పే సలహా ఒకటే, మన సిలబస్ ఎప్పుడూ కూడా పదవ తరగతిలోపు ఉండే సోషలు, సైన్సు, మ్యాథ్సేనండి. కొన్ని ఎక్సెస్ ఏమన్నాయి, disaster management, sustainable development goals, అదేవిధంగా మనకు చూస్తే ఏమున్నాయండి ఈ యొక్క ఏవైతే ఎన్విరాన్మెంట్ ఆస్పెక్ట్స్, ఇటువంటి కొన్ని కొన్ని సోషియాలజీ ఈ మధ్య ఇలాంటివి తప్ప రిమైనింగ్ అంతా కూడా geography, history, economy, polity, arithmetic, reason ఇవే కదండి ఉంటున్నాయి. Okay, science, general science, physics, chemistry, biology. So అందువల్ల మీరు ముందుగా మీ అడుగు తొలి అడుగుగా ప్రయాణం చేస్తూ మెయిన్ ఎకానమీ, పాలిటీ, హిస్టరీ పైన మంచిగా ప్రిపరేషన్ చేయండి నోటిఫికేషన్ వచ్చినంత వరకు. సో దయచేసి నెగ్లెక్ట్ వద్దు, ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు ఈ మధ్య ఏపీపీఎస్సి నలభై ఐదు రోజుల సమయంకి ఎక్కువ ఇవ్వడం లేదు. ఇప్పుడు ఎఫ్ఎస్ఓ పాపం అంత సిలబస్ ఉంది, చదవలేకపోతున్నారు. మరి అదేవిధంగా చూస్తే మరి డిఎస్సి కూడా ఫార్టీ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేసింది. సో ఏపీపీఎస్సి చాలా వేగంగా ఉందని మనకు అర్థమవుతుంది కనుక మనం కూడా ఈ నోటిఫికేషన్ వచ్చేంత వరకు కాకుండా వేగంగా మీ ప్రిపరేషన్ మీరు చేసుకుని నోటిఫికేషన్ వచ్చే సమయానికే వంద శాతం ఎప్పుడు పరీక్ష పెట్టినా నేను సిద్ధం అనే విధంగా ఉండాలి. అది నీకోసం మాత్రమే, ఓకేనా? నీకు నువ్వే పోటీ, మిగతా వాడితో పోటీ పెట్టుకోకు. నెక్స్ట్ గ్రూప్ వన్ చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు సార్ స్టూడెంట్స్ అందరూ. ఎందుకంటే గత గవర్నమెంట్లో వేసిన కమిటీ ఏం చెప్పిందంటే రిఫార్మ్స్ కూడా ఇచ్చింది. Two thousand twenty three notification ఆ రిఫార్మ్స్ని అమలు చేయాలి, కానీ అవి చేయకుండానే గవర్నమెంట్ ఆ నోటిఫికేషన్ కూడా పాత మోడల్ ఏదైతే ఉందో దానిలోనే ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్లో కూడా స్టూడెంట్స్ ఎక్కువగా కోరుకునేది ఒకే పేపర్ ఉండాలి, ప్రిలిమ్స్ అండ్ మెయిన్ ప్రిలిమ్స్కి సింగిల్ పేపర్ నూట యాభై మార్కులు మాత్రమే. ఎందుకంటే తెలంగాణలో అదే విధంగా ఉంది కూడా. సో నూట యాభై మార్కుల్లో ప్రయారిటీ ప్రకారం ఇవ్వాలి, అంతే తప్ప రెండు పేపర్లు పెట్టి మ్యాథ్స్ అరవై మార్కులు పెట్టి సో గ్రామీణ నేపథ్యం ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు కనుక ఈ ప్రిలిమ్స్లో ఒక పేపర్. అలాగే మెయిన్స్లోకి వచ్చేసరికి జనరల్ స్టడీస్లో భాగంగా మనం పరిశీలిస్తే ఏదైతే జనరల్ ఎస్సే ఉందో అది ఎలాగైనా డిస్క్రిప్టివ్ ఉండాలి. అలాగే రిమైనింగ్ ఇంకో పేపర్, మొత్తం రెండు పేపర్లు డిస్క్రిప్టివ్ పెట్టి రెండు పేపర్లు ఆబ్జెక్టివ్ పెట్టాలి. సో నాలుగు పేపర్లుగా మార్చాలి, రెండు ఆబ్జెక్టివ్ రెండు డిస్క్రిప్టివ్. ఇది ఆ కమిషన్ కూడా సూచించింది కనుక దీన్ని అమలు చేయాలి అనేది స్టూడెంట్స్ యొక్క ప్రతి ఒక్కరి కోరిక. తొంభై తొమ్మిది శాతం ఇదే కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరూ కూడా. నెక్స్ట్ అదేవిధంగా ఏపీ ఇష్యూస్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. ఈరోజు సివిల్ సర్వీస్ వాళ్ళు గత నాలుగైదు సంవత్సరాల నుంచి అదే పోటీలో వాళ్ళు ఉంటూ ఉంటారు. మరి వాళ్ళకు అనుకూలంగా పేపర్ తయారు చేస్తే గ్రామీణ నేపథ్యంలో ఉండి ఒక మంచి ఆఫీసర్ అవ్వాలన్న కోరిక ఉన్న వాళ్ళు చాలా వరకు వెనుకబడుతున్నారు. రెండోది ఆంధ్రప్రదేశ్కి చాలా ప్రయారిటీ తగ్గించేశారండి. ఒకప్పుడు సిలబస్లో ఏపీ ప్రయారిటీకి జనరల్స్లో కూర్చుని ఉండేది, ఇది అది ఆప్షన్గా ఉంది. అలాగే జాగ్రఫీలో ఇండియా ఏపీ అని ఒక ఆప్షన్, అంటే ఇండియా నుంచి ఒక కూర్చుని ఇచ్చి ఏపీ నుంచి మరొకటి ఇచ్చి ఒక ఆప్షన్గానే సూచిస్తున్నారు తప్ప ప్రత్యేకంగా ఇవ్వట్లేదు. సో ఏపీ జాగ్రఫీ కానివ్వండి, ఏపీ జనరల్ ఎస్సే కానివ్వండి, మరి అదేవిధంగా ఏపీ ఎకానమీ కానివ్వండి, ఒకప్పుడు వంద మార్కులు ఏపీ ఎకానమీ ఉండేది, యాభై మార్కులు ఇండియన్ ఎకానమీ ఉండేది. అదేవిధంగా ఏపీ హిస్టరీ కానివ్వండి, ఏపీ కరెంట్ ఇష్యూస్ కానివ్వండి, వాటికి ప్రయారిటీ పెంచాలి. ఈరోజు గవర్నమెంట్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణకు ఒక ప్రత్యేక పేపర్ ఉంది, అలా ఏపీకి ప్రత్యేకించి ఒక పేపర్ను పెట్టాలి అనేది ఒక ఆలోచన. సో లేదా ఏపీకి సంబంధించిన ఇష్యూస్ని పెంచాలి. అలాగే ఇంటర్వ్యూ ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేయాలి. ఏంటి సార్ గత నోటిఫికేషన్లో మీరు చూస్తే డెబ్బై నాలుగు మార్కులు ఏంటి సార్, పద్దెనిమిది ఏంటి, ఎంత వేరియేషన్ ఉండకూడదు కదా. దానివల్ల బోర్డు పైన నమ్మకాలు కోల్పోతారు కనుక ఈ ఇంటర్వ్యూ అనే పద్ధతిని రద్దు చేయాలి. కావాలంటే వారికి ప్రత్యేకమైన శిక్షణ తర్వాత ఇవ్వండి.
ఒక బోర్డు కూర్చొని ఒక అభ్యర్థిని ఎంత ప్రిలిమ్స్ మెయిన్స్ ఇంత క్వాలిఫై అయిన అభ్యర్థికి ఆ ఇంటర్వ్యూలో ఆ యొక్క స్కిల్స్ లేకపోవడం అంటూ ఉండదు. ఇక్కడ ఎవరిని మనం కించపరచడం లేదు. ఏమాత్రం ట్రాన్స్పరెన్సీ లోపించిన సగటు గ్రామీణ ప్రాంత అభ్యర్థి, పేద విద్యార్థులు వాళ్ళు ఆ డబ్బులు కట్టుకోలేరు. సో అంత ఈ ఇంత మార్కులు వేయించుకోలేరు, వాస్తవంగా నేను చెప్తున్నాను. సో అందువలన ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంటర్వ్యూని రద్దు చేస్తే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, లేదా ట్రాన్స్పరెన్సీ ఉండే విధంగా బోర్డు పెట్టాలి. సో ట్రాన్స్పరెన్సీ ఉండే విధంగా బోర్డు పెట్టే పరిస్థితులు మనకి ఉంటే చాలా మంచిది. కానీ ఇంటర్వ్యూ మార్క్స్ ఏ అభ్యర్థికి కూడా సగటున ఐదు పది మార్కులు డిఫరెంట్గా ఉండాలి. అంతేగాని యాభై మార్కులు డిఫరెంట్ ఉంటే ఎలా అవుతుందండి? ఏ అభ్యర్థికి కూడా ఐదు మార్కులు పది మార్కులకి ఎక్కువ ఇంత దాటుకుని వెళ్ళిన అభ్యర్థికి ఉంటుందా? ఆలోచించండి. సగటున నేను బాగా ఇంటర్వ్యూ చేయగలనంటే నా యొక్క బయోగ్రఫీ చెప్పడమే కదా అక్కడ, నా గ్రామీణ నేపథ్యము, నా యొక్క గ్రామము, నా యొక్క జిల్లా, అవే కదా చెప్పడం. అంతమించి అక్కడ సబ్జెక్ట్ టెస్ట్ చేయడానికి ఏముంది? సో అందులో ఐదు నుంచి పది మార్కులకు ఎక్కువ తేడా లేకుండా చేయాలి. ఇటువంటి రీఫార్మ్స్ని స్టూడెంట్స్ అందరూ కోరుకుంటున్నారు కనుక సగటు కమిషన్ చైర్మన్ గారికి విద్యార్థులందరి తరపున అందరి తరపున మీకు నమస్కరిస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా విన్నపిస్తున్నాము. అందరూ దయచేసి గ్రామీణ నేపథ్యం ఉండే ప్రతి విద్యార్థికి న్యాయం కలిగే విధంగా, ట్రాన్స్పరెన్సీ పెరిగే విధంగా ఈ యొక్క ఏదైతే పరీక్ష ఉందో ఆ పరీక్ష నిర్వహణ చేయాలని కోరుతూ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గ్రామీణ మరి అదేవిధంగా నిరుద్యోగ అందరి తరపున విన్నవించుకుంటున్నాం. Thank you. Me R S Reddy sir.